మీ పిల్లలు పదే పదే ఇయర్స్ రబ్ చేసుకుంటున్నారా? అయితే అది టీజింగ్ వల్ల కావచ్చు. సో టీజింగ్ అయినప్పుడు బేబీస్లో జరిగే మార్పులు ఇంకా ఏమేమి ఉండొచ్చు అని అంటే, ఫస్ట్ థింగ్ గమ్స్ అనేవి స్వెల్ అయ్యి రెడ్నెస్ అవుతుంది అనమాట. సో దానివల్ల వాళ్ళకి పెయిన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఆ పెయిన్ వల్లనే వాళ్ళు ఇయర్స్ అనేవి పుల్ చేసుకుంటూ ఉంటారు. అండ్ ఆల్సో ఆ పెయిన్ సెన్సేషన్ వల్ల వాళ్ళ స్లీప్ డిస్టర్బ్ అవుతూ ఉంటుంది. అండ్ రీసెంట్గానే ఫుడ్ తక్కువగా తీసుకుంటున్నట్టు మీరు గమనించవచ్చు అనమాట. ఇవి కాకుండా ఇంకా ఏం జరుగుతాయి అని అంటే, ప్రతిదీ వాళ్ళు నోట్లో పెడుతూ ఉంటారు. మామూలుగా మౌదింగ్ ఫేజ్ అనేది ఈ ఏజ్లో కామనే, బట్ ఇంకా ఎక్కువగా వాళ్ళు ప్రతి వస్తువుని కూడా నోట్లో పెడతారు. సో దానివల్ల ఏమవుతాయి, లూజ్ మోషన్స్ అవుతాయి. సో మన పెద్దవాళ్ళు చెప్తారు కదండి, టీత్ వచ్చినప్పుడు లూజ్ మోషన్స్ అవుతాయని. దానికి రీజన్ ఇదనమాట. ప్రతిదీ నోట్లో పెట్టడం వల్ల ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ ఉంది, దానివల్ల లూజ్ మోషన్స్ అవుతాయి. ఇది కాకుండా ఇంకా ఏం జరగవచ్చు అని అంటే, చీక్ ఏరియాలో మీరు ర్యాష్ అనేది అబ్జర్వ్ చేసుకోవచ్చు. And also drooling of saliva, అంటే ఎక్సెసివ్గా వాళ్ళు సెలైవేట్ చేస్తూ ఉంటారు, సొల్ అనేది బయటికి తీస్తూ ఉంటారు అనమాట.